ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. నమస్కారం. రోజు సహజంగా అందరికీ అలవాటు అయిన విషయమే సెల్ ఫోన్ ఓపెన్ చేసుకొని చూడటం, మిత్రులు ఏం పంపించారా అని ఆతృతగా ఆరాటంగా గమనించటం. నిన్న UVPrasad garu జీవితంలో నమ్మకమైనటువంటి కొన్ని విషయాలని ప్రాక్టికల్గా వింటే ఎలా ఉంటుంది అనే ఉద్దేశపూర్వకంగా సేకరించిన వాక్యాలను పంపారు. దాన్ని సవినయంగా మీకు తెలియజేయాలని ఆశపడుతూ ఈ మాటలు మీకు ఆనందింపజేస్తాయని భావిస్తూ మీ జనార్దన్ రెడ్డి. Thank you. మన టైం వచ్చే వరకు ఎదురు చూడాలి. ఎన్నోసార్లు ఇది పాత మాటే. అనేకసార్లు టైం వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. ఇది కామన్, మనం ఉన్నంతకాలం జరిగేదే. అయినప్పటికీ ఆశావాదాన్ని నమ్మక తప్పదు. అయితే దానికి కావాల్సింది ఓపిక. ఇది మాత్రం గ్రహించాల్సిన విషయం. వదిలి వెళ్ళిన వాళ్ళ గురించి పెద్దగా ఆలోచించకు, ఉన్నవాళ్ళు శాశ్వతమని భావించకు. ఎవరో వచ్చి నీ బాధను అర్థం చేసుకుంటారని ఊహించకు. వాస్తవానికి నీకు నీవే ధైర్యం కావాలి, నీకు నీవే తోడుగా అవ్వాలి. లోకులు కాకులు కాకులు మనిషిని చూడరు, మనస్సును అసలే చూడరు. కనిపించింది, వినిపించింది, వాళ్ళు భావించింది నమ్మేస్తారు, వాళ్ళకి తోచింది అనేస్తారు. అది ఎలా ఉంటుందంటే మన కళ్ళు మనకే నమ్మశక్యం కాకుండా ఉంటాయి, అలా మోసం చేస్తాయి. ఒక్కోసారి చెప్పుడు మాటలు జీవితాలను తలకిందులు చేస్తాయి. అబద్ధాలతో, మోసాలతో కీర్తి ప్రతిష్టలను ఎంత గొప్పగా నిర్మించుకున్నా అవన్నీ అన్నీ అవన్నీ కుప్పగూలిపోవటానికి ఒక్క నిజం చాలు. అందుకే నీతిగా బతకటం కష్టమైనప్పటికీ అలా బతకటమే ఉత్తమ మార్గం అని భావించటం ధర్మం. ఒక చిన్న గింజ వృక్షమై ఎదిగి పూలై ఫలాలై ఫలితాన్నిస్తుంది. అవి తిని మనం ఆనందాన్ని అనుభవిస్తాం. ఎదుటి వాళ్ళ కోరికలను తీరిస్తే పొగడ్తలు వస్తాయే తప్పే నీ కోరిక తీరదు. నీకు కూడా కొన్ని కోరికలు ఉండాలి. ఆ కోరికలను తీర్చుకునే ఉపాయాలు ఉండాలి. దాన్ని సత్ప్రవర్తనగా, సక్రమంగా అనుకూలత చేసుకోవాలి. ఆ ఫలితాలను అనుభవించాలి. అది ఆ విధంగా నీకు అభివృద్ధి సార్థకత అవుతుంది. కష్టము, కన్నీళ్ళు, బాధ, సంతోషము ఏవి శాశ్వతం కావు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఆనందం, ఆవేదన కూడా అంతే. ఆనందాలు, ఆవేదనలు, నవ్వులు, కన్నీళ్ళు కలగలిసినదే జీవితం. కష్టము శాశ్వతం కాదు, సంతోషము శాశ్వతం కాదు. అయితే నేర్చుకోవాల్సింది ఒకటి ఉంటుంది. ఓడిపోతే గెలవటం, మోసపోతే జాగ్రత్త పడటం. గెలుపుని ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో అని తెలిసిన వాడే గొప్పవాడు. దెబ్బలు తిన్న రాయి శిల్పంగా మారుతుంది. దెబ్బలు బాదిన సుత్తి సుత్తిగానే ఉండిపోతుంది. ఎదురు దెబ్బలు తిన్నవాడు, నొప్పి విలువ తెలిసినవాడు మహానీయుడు అయ్యే అవకాశం ఉంది. ఇతరులను ఇబ్బంది పెట్టినవాడు అప్పటికప్పుడు ఆనందపడతాడు, లాభం పొందుతాడే కానీ ఆడక్కడే ఉంటాడు. మీరెవరినైనా స్టడీ చేయండి, ఇదే వాస్తవం. ఆయాచితంగా వచ్చిన దాన్ని అనుభవిస్తానికి వాడికి అవకాశమే ఉండదు. అంతకంతకి వాడు అనుభవిస్తుంటాడు. గమనించండి. డబ్బుతో మాత్రమే అన్నీ లభిస్తాయి, నేనేంటి నా గొప్ప నేను అని చెప్పుకోవటం తప్ప వాస్తవానికి అది కాదండి. పరుపును కొనవచ్చు కానీ నిద్రను కొనలేవు. గడియారాన్ని కొనవచ్చు కానీ కాలాన్ని కాదు. మందులు కొంటావేమో కానీ ఆరోగ్యాన్ని కాదు. భవంతుల్ని కడతావేమో కానీ ఆత్మీయతని కట్టలేవు. పుస్తకాలు కొని అల్మారాలు పెడతావేమో కానీ జ్ఞానాన్ని సముపార్జించలేవు. పంచభక్ష పరమాన్నాలను సేకరించగలవేమో కానీ జీర్ణశక్తిని అది తయారు చేసుకుంటే అవదు. ఆకులు తింటేనే బ్రహ్మజ్ఞానం వస్తే మరి మేకలన్నీ మహాజ్ఞానులు అయ్యి ఉండాలి కదా. స్నానాలు చేస్తేనే పాపాలు పోతే మరి చేపలని ఏం పాపాలు చేసుకున్నాయి? తలకిందులుగా ఉండి తపస్సు చేస్తే మోక్షం వస్తే గబ్బిలాలకు ఆ కర్మ ఏంటి? ఈ విశ్వమంతా ఆత్మలో ఉంది. నీలో ఉన్న ఆత్మ అంతరాత్మ, దాన్ని వదిలి పరమాత్మ అంటూ పరుగులు పెడితే నీలో లేనిది బయట లేదు, బయట ఉన్నదంతా నీలోనే ఉంది. తెలిసి మసులుకో, ఎరిగి ప్రవర్తించు. మానవాళి మనుగడకు మనసాక్షిని మేలుకొలుపు. ఉన్నది ఒకటే జీవితం, అందరిది అదే ఆశయం. నీకోసం ఘోషించకు, నీతిమాలి దూషించకు, నీ జాతీయాన్ని సమర్థించకు, నిజాయితీని విస్మరించకు. నేను బాగుండాలి అనుకుంటే నీ నీడ నీతోటే ఉంటుంది. పాపాలు కుప్పలా పెరిగితే, పెంచుకుంటే అవి అగ్నిపర్వతమై బద్దలై అందులో కాలిపోతావు. అందరూ బాగుండాలి అని అనుకుంటే అందులో నువ్వు ఉంటే నదీ ప్రవాహం వలన భూమిని భూమి తేమను పొంది పచ్చదనాన్ని ఇస్తే ఆ ప్రకృతిలో కాసిన ఫలాలను అనుభవిస్తూ అందరితో నువ్వు అనుభవిస్తూ ఆ జీవితం, ఆ ఆనందం, అది కదా జీవితం. అందులో నువ్వున్నావా గమనించు. మనిషిగా ప్రవర్తించు, ప్రయత్నించు. సర్వే జన సుఖినో భవంతు.